నాయిని రాజేందర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కార్పొరేషన్ సంబంధించిన వాటిల్లో మాకు సమయం ఇవ్వలేదు అధ్యక్ష. ఎందుకంటే వరంగల్ కార్పొరేషన్ కూడా హైదరాబాద్ తర్వాత పెద్ద నగరం. ఒక రెండు నిమిషాలు మాకు కొంచెం ఎక్కువనే సమయం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. G O number one zero nine ninety percent interest on property tax మీద ఒక హైదరాబాద్ మట్టుకే ఇచ్చింది అధ్యక్ష. దీన్ని వరంగల్ జిల్లా కార్పొరేషన్ కూడా ఇస్తే మాకు చాలా ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తే ఇంకా చాలా సంతోషం అధ్యక్ష. దీని మీద ఆలోచన చేయండి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, పార్టీలో గతంలో గతంలో పదేళ్ల సంవత్సర కాలంలో అధ్యక్ష ఎన్నో కేసులు, భయంకరమైన మా మీద కేసులు పెట్టి వేధించిన సందర్భాలు మన టీవీలలో పేపర్లలో చూసినాం అధ్యక్ష.
ఒక్కటే ఒక్కటే
ఇప్పుడు ఏదైనా పదవి కావాలి అంటే కేసులనే మీకు ఇయ్యరాదు అనే కాడికి వచ్చింది అధ్యక్ష. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని వేధించి కేసులు పెట్టిన వాటి మీద ఉత్తుత్తగా కావాలని పెట్టిన కేసులని వాటిని తీసివేయవలసిందిగా నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే పదవులు రాకుండా అప్పుడు పదేళ్ళు కష్టపడి ఇప్పుడు కూడా మేము పదవులు రాకుండా ఉండాలంటే అది ఇదయ్యలేదు, ఇది ఉన్నది అధ్యక్ష. ఎవరి మీదో ఎందుకు అధ్యక్ష, నా మీదనే మర్డర్ కేసులు పెట్టి భగవంతుడి దయ వలన నేను కోర్టుకు పోవటం వల్ల తీసేసింది, కానీ లేకపోతే నాలాంటి వాళ్ళ మీద కూడా పెట్టి వేధించిన సందర్భాలని అధ్యక్ష. మరి నిన్న మొన్న చూసినాం అధ్యక్ష, ల్యాండ్లు అమ్ముతున్నారు, ల్యాండ్స్ పోతున్నాయి, అవి పోతున్నాయి, ఇవి పోతున్నాయి అని చెప్పి గతంలో జరిగిన అన్ని చూసినాం అధ్యక్ష. మరి ఇక్కడికి వస్తే అసెంబ్లీలో చూస్తే మాట్లాడే విధానాలు చూస్తే సీనియర్లు గౌరవించాలి పెద్ద అనుకుంటాం, కానీ ఇక్కడ మాట్లాడు పొద్దుగాల ఒకటి సాయంత్రం ఒకటి మాట్లాడుతున్నారు అధ్యక్ష. మా పరిస్థితి ఏంటంటే ఇక్కడ మేము ఎవరిని ఫాలో కావాలని కూడా కొత్తగా వచ్చిన సభ్యులు మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మేము ఒకటి అడుగుతున్నాం అధ్యక్ష, ఆ కష్టకాలంలో ఉన్నప్పుడు చేసిన పాపాలన్నిటి కూడా ఇప్పుడు మీద పడుతుంటే వాటి మోయలేక పథకాలని కొంచెం లేట్ అయిన వాటిని పదిహేను నెలలకే ఓ రోజు ఒక దిక్కు మాట్లాడుతున్నారు, ఓ రోజు ఒక దిక్కు మాట్లాడుతున్నారు మధ్యలో కూర్చొని. సరే, ఏదేదైనా కానివ్వండి అధ్యక్ష, మేము అడిగేది ఒకటి అధ్యక్ష, ల్యాండ్స్ గతంలో కబ్జాలు పెట్టినవి బయటికి తీయండి అని గతంలో కూడా నేను మాట్లాడిన అధ్యక్ష. మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ కార్యాలయాల కోసము కబ్జాలు పెట్టి పదేళ్లకెళ్ళి ఎనిమిది నుంచి తొమ్మిదేళ్లకెళ్ళి సుమారు హౌస్ ట్యాక్స్ కూడా కట్టకుండా ఆక్యుపై చేసుకొని ఇల్లీగల్గా ఇంటి నెంబర్ లేదు, కరెంటుకు ఇది లేదు, ఏది లేకుండా కబ్జాలు పెట్టి ఇప్పుడంటే ల్యాండ్స్ అమ్ముతాను, గవర్నమెంట్ చేసిన అప్పులకు గిప్పులకు కట్టడానికో ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఏదో చేద్దామని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే దాన్ని తప్పులో చూపించుకుంటూ కబ్జాలు పెట్టినవి చేస్తే చాలు అధ్యక్ష. ఇప్పుడు ఈ అప్పులు క్లియర్ అయితే అంత అన్ని కబ్జాలు ఉన్నాయి, వాటిని బయటికి తీయమని అడుగుతున్నాం అధ్యక్ష మేము మీ ద్వారా. ఎంత భయంకరమైన నిజాలు ఉన్నాయంటే కన్జ్యూమర్ నేమ్ ఆ అధ్యక్ష కబ్జాలు పెట్టి మీ దగ్గర నేను తీయమనేది ఎక్కడి నుంచో కాదు. మేమేం అడిగేది ఒకటి అధ్యక్ష, consumer name B R S, father name T R S. ఇదేంది అధ్యక్ష, ఇన్ని పెట్టినాయి ఎంక్వైరీ చేసి తీయమంటే ఎందుకు తీయలేకపోతాన్రు? ఎందుకు జీరో వన్ అని అడుగుతున్నాం? జీరో వన్ అన్నిటికీ అడగొచ్చు, ఆ మాత్రం తెలియకపోతే ఎట్లా అధ్యక్ష? మేము అడిగేది ఒకటి అధ్యక్ష, ఈ కబ్జాలు పెట్టిన వాటిని బయటికి తీయమంటున్నాం. మూడోది అధ్యక్ష, మూడోది అధ్యక్ష, మాకు అందుకే అధ్యక్ష కంక్లూడ్ చేస్తా రెండు నిమిషాలు అధ్యక్ష.
కంక్లూడ్ చేయి, కంక్లూడ్ కంక్లూడ్ చేయి please please please
మాకు అందుకే ఇరవై నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఇన్నేళ్ళు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అంటున్నారు. మాకు పేపర్ లేదు, ఛానల్ లేదు. మేము ఇట్లా కబ్జాలు పెడితే మేము పేపర్లు ఛానళ్ళు పెట్టుకుంటున్నాం అధ్యక్ష. మా కర్మ అది, మేము ఆ పనులు చేయలే.
please
ఇంకోటి అధ్యక్ష, అందుకే అధ్యక్ష నిన్న మొన్న వచ్చిన పార్టీలకు కూడా ఇవన్నీ ఉన్నాయి, పేపర్లు ఛానళ్ళు. మాకు లేదు అంటే మా దౌర్భాగ్యం అది. మేము ఇంకొకటి అడుగుతాను అధ్యక్ష, ఈ బెట్టింగ్స్ యాప్స్ కానివ్వండి, వరంగల్లో చిట్ ఫండ్స్ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిట్ ఫండ్స్ కానివ్వండి, గత ప్రభుత్వంలో వెలిసినటువంటి దుకాణాలు కానివ్వండి, వాటిని రూపుమాపటానికి చర్యలు తీసుకుంటున్నారు.
ప్లీజ్
కానీ ఇంకా డెప్త్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎన్నో కుటుంబాలు ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటాను అధ్యక్ష. వాటి మీద వీళ్ళందరూ మళ్ళీ వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే చేస్తారు. బొంగులే పెద్దగా ఉన్నాయి అంటాడు, జాగలు పెద్దగా ఉన్నాయి ఆయనకే ఉన్నాయాడ, మాకెక్కడనే అధ్యక్ష? బొంగులున్నోళ్ళు జాగలున్నోళ్ళే మాకు ఏడబెట్టుకోవాలంటే మేము ఏడబెట్టుకోవాలి అధ్యక్ష? ఇవన్నీ చేసిన పాపాలను మేము అడుగుతున్నాం అధ్యక్ష. మేము ఎక్కడనో వాళ్ళని వీళ్ళని అభియోగించాలనో లేకపోతే ఒకటి ఒకరి మీద వ్యక్తిగతంగా మాట్లాడాలని కాదు అధ్యక్ష. ఇవి మాకు వాస్తవాలు జరిగిన వాటిని మాట్లాడితే మాట్లాడనీయకుండా లొల్ల మాట్లాడుతున్నారు. అదే మేము మాట్లాడినప్పుడు కామ్గా కూర్చోలే, వాళ్ళు మాట్లాడినప్పుడు ఈయన ఓపిక లేదు. మీకేదైనా ఉంటే ఒక్కటి అధ్యక్ష, ఇప్పుడు నేను చెప్పింది అట్లే. నేను రేపు మీకు పొద్దుగాల ఇన్ఫర్మేషన్ యాక్ట్ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్టుకొచ్చినాయి మీ ముందాడ పెడతా. ఒకవేళ ఈ కబ్జాలు జరగలేదు అంటే ముక్కు నేలకు రాసి రేపు పొద్దుగాల రాజీనామా చేసి పోతా అధ్యక్ష. వాళ్ళు దానికి కట్టుబడి ఉంటారు, అడగండి, కట్టుబడి ఉంటారు, అడగండి, దానికి జవాబు దొరకది. నేను లాస్ట్ టైం కూడా అడిగిన అధ్యక్ష, లాస్ట్ టైం కూడా నాకు ఇక్కడికి వెళ్ళి ఇంకా మా రెవెన్యూ మినిస్టర్ కానీ ఇక్కడ కానీ ఇంకా నాకు దీని మీద ఏమంటారంటే మేము ఏదైనా తీసుకుంటే సింపతి పొందుతారు వాళ్ళు, ఇంకేదో పొందుతారు, ఇంకెన్ని రోజులు భయపడతాం అధ్యక్ష.
please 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 Rajender Reddy గారు,
దయచేసి మేము ఇప్పుడు అడిగిన వాటిని ఏదో ఇది కాకుండా వీటి మీద ఆ గవర్నమెంట్ ఆక్వైర్ ఏది తీసు కబ్జా తీసుకోవాలి, పొజిషన్ తీసుకోవాలి, లేదా వాటిని డిస్పెటల్ చేయాలి. వీళ్ళు ఏదో ఇది చేస్తారు అది చేస్తారని భయపడుకుంటూ ఉంటే మా మీద పెట్టిన కేసులకు ఫైనల్ కంక్లూడ్ చేస్తాను అయ్యగారు.
please please ప్లీజ్ రాజేందర్ రెడ్డి గారు,
మేమేమంటాను అయ్యగారు, మాకు మా మీద పెట్టిన సరిగ్గా మైకిస్తే ఏం మాట్లాడో తెలియదు, ఓ ఓ కొడతా అంటాడు. మేము అడిగేది ఒకటేగా, మరి ఇప్పుడు ఏంటిదన్నా ఇప్పుడు మేము మాట్లాడుతుంటే ఇది ఇది మేము ఒకటి అడుగుతున్నాం అధ్యక్ష, మీ ద్వారా మేము ఒకటే అడుగుతున్నాం, ఈ కబ్జాలు పెట్టినవి ఎప్పట్లోగా తీసుకుంటారు, ఎప్పట్లోగా ఆక్యుపై చేసుకుంటారు, రెండోది వాటి మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారు, లేదంటారా రేపు పొద్దుగాల నేను పొద్దుగాల మీకు డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తా with evidences with information act వాళ్ళ గవర్నమెంట్ దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాను.
Please please.
Thank you.
Doctor Parvai Harish Harish Babu.
గౌరవ.